అందరికీ హలో అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. తిరుపతి వెళ్ళాలి అంటే మూడు నెలల క్రితమే టికెట్లు బుక్ చేసుకోవాలి, మీకు తెలుసు కదా. అలా టికెట్లు బుక్ చేసుకుంటే సీనియర్ సిటిజన్ కోటా కింద మాకు టికెట్లు వచ్చినాయండి. ఇంకా అంతే, ఆనందానికి హద్దే లేదండి. అరగంటలో దర్శనం చేసుకొని అలా చక్కగా రావచ్చు, వచ్చేసేయచ్చు. పైకొండ మీద రూములు దొరకకపోవటం వల్ల కింద తిరుపతిలోనే రూములు తీసుకున్నామండి. ఆ నైట్ అలా స్టే చేసి నెక్స్ట్ డే మార్నింగ్ ఇదిగో ఇలా బయలుదేరాం. ఎక్కడికి అనుకుంటున్నారు? చెప్తానండి. తిరుపతి వెళ్ళాలి అనుకున్న టైంలోనే ముందుగానే ప్లానింగ్ ఉంటుంది కదా, దర్శనం చేసుకొని మళ్ళీ నెక్స్ట్ డే ఎక్కడెక్కడ చూసుకో ఏమేమి దర్శనం చేసుకోవాలని ముందుగానే ప్లాన్ చేసుకొని టికెట్లు బుక్ చేసుకోవాలి కాబట్టి అప్ అండ్ డౌన్ టికెట్లు బుక్ చేసుకున్నామండి. అలా ట్రైన్ టికెట్లు బుక్ చేసుకుంటూనే ఇదిగో ఇలా క్యాబ్ కూడా బుక్ చేసుకున్నాం. లాస్ట్ టైము తిరుపతి వచ్చినప్పుడు ఇలా క్యాబ్ నెంబర్ అయితే తీసుకున్నామండి. అతనికే కాల్ చేసాం, ఇలా కాణిపాకానికి వెళ్ళాలి, విఘ్నేశ్వరుని దర్శనం చేసుకోవాలి, అలానే గోల్డెన్ టెంపుల్ చూడాలి అని చెప్పి ముందుగానే అనుకొని ఈ క్యాబ్ని బుక్ చేసుకోవటం అయితే జరిగిందండి. అలా బుక్ చేసుకొని ఇదిగో ఇలా బయలుదేరాం. ఎవరెవరు అనుకుంటున్నారు? అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ, మేము, వదిన మరదళ్ళము ఇద్దరము కారులో కూర్చున్న కానించి ఒకటే మాట్లాడుకుంటూ ఉన్నాం. అలానే మా అన్నయ్య మా వారు ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. ఇదే ఫస్ట్ టైం నేను రావటము అంటే మేము రెండు మూడు సార్లు వచ్చామని మేము అలా మాట్లాడుకుంటూ బయలుదేరాం. చూస్తున్నారా పక్కన చెట్లు ఎలా ఉన్నాయో? కొన్ని చెట్లు బాగున్నాయి, కొన్ని చెట్లు ఎండినట్టు కనిపిస్తున్నాయి ఈ ఎండలకి. చూస్తున్నారు కదా. అలా ఇంకొంచెం ముందుకి, అలా ఇంకొంచెం ముందుకి, అలా అలా వచ్చేసాం. ఎంటర్ అయిపోయామండి. ఎక్కడికి అనుకుంటున్నారు? కాణిపాకం ఊర్లోకి అయితే ఎంటర్ అయ్యాం. ఇప్పుడు గుడి దగ్గర దగ్గరికి వచ్చేస్తున్నాం. చూస్తున్నారు అక్కడ బోర్డు గమనించారా? డెబ్బై రూపాయలకే భోజనం అంట అని చెప్పి మా అన్నయ్య మా వారు ఇద్దరు చేతులు ఆడుకోవటం మాట్లాడుకోవటం వింటున్నాం. అలా ఇంకొంచెం ముందుకు వస్తే ఇటువైపు బట్టలు ఆరేసున్నాయి గమనించారా? అటువైపు బస్సులున్నాయి. ఈ బస్సులో టూరిస్ట్ బస్సులు అంటాను తెలుసు కదా, ఆ టూరిస్ట్ బస్సులో వచ్చిన వాళ్ళు ఇలా బట్టలు ఉతుక్కొని అక్కడ ఆరేసుకుంటానికి అవకాశం ఉందండి. అలా ఇంకొంచెం ముందుకి, అలా ఇంకొంచెం ముందుకి వచ్చేసామా, గుడి దగ్గరికి వచ్చేసాం. చూస్తున్నారా ఇక్కడ దీపాలు వెలిగించుకోవాలనుకున్న వాళ్ళు ఇక్కడ దీపాలు వెలిగించుకోవచ్చండి. ఈ ఆరెంజ్ చీరలను వాళ్ళని గమనించారా? స్వామివారి సేవ చెయ్యాలి అంటే ఆరెంజ్ చీరలు కట్టుకొని స్వామివారి సేవకి రావాలండి. ఒకవైపు దర్శనానికి వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు, ఇంకోవైపు షాపింగ్ చేసేవాళ్ళు చేస్తూ ఉన్నారు, ఇంకోవైపు ఇదిగో ఇలా దీపాలు వెలిగించే వాళ్ళు వెలిగిస్తున్నారు. మేము ఉచిత దర్శనం చేసుకుంటే చాలా టైం పడుతుంది అన్న ఆలోచనతోనే స్పెషల్ దర్శనం చేసుకోవాలన్న ఆలోచన. అదేనండి, గోల్డెన్ టెంపుల్కి వెళ్ళాలి కదా, మళ్ళీ తిరుపతి వచ్చేసి చీరాలైతే బయలుదేరాలి. అందుకని స్పెషల్ దర్శనం చేసుకుందామన్న ఆలోచనతో అక్కడ టైమింగ్స్ కనుక్కుంటే ఎయిట్ థర్టీకి మళ్ళీ స్పెషల్ దర్శనానికి టోకెన్స్ ఇస్తాము అని చెప్పారు. ఆ లోపుగా చక్కగా గుడి చుట్టూ ఇదిగో ఇలా తిరుగుతూ చక్కగా ఒక చిన్న వీడియో తీసుకొని అలా నాలుగు అడుగులు వేస్తూ మధ్య మధ్యలో ఏమేమి ఉన్నాయా అని గమనించుకుంటూ ఇలా కాణిపాకం టెంపుల్ చుట్టూ ఆ అటువైపు ఇటువైపు చూస్తూ ఉన్నాం.
ఇంకోవైపు శివయ్య దర్శనం కూడా ఉంటుందండి. ఇదిగోండి దర్శనానికైతే వెళ్ళి వెళ్ళి బయటకు వచ్చేసేసాం. వచ్చిన తర్వాత చూస్తున్నారా, మేము ఒకవైపు నుంచి దర్శనానికి వెళ్ళి ఇంకోవైపు నుంచి ఇట్లా వచ్చేసి ఫోన్ తీసేసుకొని ఆ తర్వాత ఇదిగో ఇక్కడే శివయ్య దర్శనం. అలా శివయ్య దర్శనం చేసుకోవటానికి అలా లోపలికి వచ్చేసామండి. అన్నయ్య వాళ్ళు ఇదే ఫస్ట్ టైము రావటము అని చెప్పి చెప్పాను కదా మీకు. మేమైతే రెండు మూడు సార్లు వచ్చామని మాకు తెలి అదే ఈ వైపు ఇవి ఉన్నాయి, అటువైపు అట్లా ఉన్నాయి అని చెప్పి ముందుగా తెలుసు కాబట్టి ఇదిగో ఇలా లోపలికి వచ్చి శివయ్య దర్శనం చేసుకొని ఆ తర్వాత బయటకు వచ్చిన కాడి నుంచి మళ్ళీ ఫోను ఫోటోలు తీయటం మొదలు పెట్టేసేసాం. అక్కడ పులిహోర, లడ్డు, అదేనండి కాణిపాకం ప్రసాదం ఉంటుంది కదా, ఆ ప్రసాదం తీసుకొని అలా కొంచెం ప్రసాదం తీసి తినేసేసి ఆ తర్వాత ఇదిగోండి మళ్ళీ ఇటు వస్తూ ఉండంగా ధ్వజస్తంభం దగ్గర మేము ఇంకొక రూట్లో నుంచి శివయ్య దర్శనానికి వెళ్ళామండి. మళ్ళీ ఇటు తిరిగి వచ్చేసి చక్కగా ధ్వజస్తంభం దర్శనం చేసుకొని ఆ తర్వాత గుడి బయటికి రావటానికి వచ్చేస్తున్నామండి. అలా గుడి ఎంట్రన్స్లోకి వచ్చేసామండి. ఆ బయటకు వస్తుండగానే ఇదిగో నేను ఇలా వీడియోలు ఫోటోలు తీయటం మొదలుపెట్టాను. నాతో పాటు ఇంకొంతమంది తీస్తూ ఉన్నారు. ఈ ఇంతలోకి ఫోటోగ్రాఫర్ వచ్చి, మేడం ఫోటోలు తీయొద్దు మేడం ప్లీజ్ అని చెప్పి చెప్తూ ఉంటే ఎందుకబ్బా అని అనుకున్నాం. అప్పుడు అర్థమైంది ఆ ప్లేస్ అంతా వాళ్ళు కాంటాక్ట్ తీసుకున్నారంటండి. అందువల్ల మనం వీడియోలు ఫోటోలు తీసుకుంటే వాళ్ళకి బిజినెస్ ఉండదు కదా, అందువల్ల వాళ్ళు అలా చెప్పటం అది నిజమే కదా అని అనుకొని సైలెంట్గా ఫోను పక్కన పెట్టేసేసాను. కానీ నేను అప్పటికే వీడియోలు ఫోటోలు తీసేసానండి వాళ్ళు చెప్పే టైంకే. అలా నాలుగు అడుగులు వేసుకుంటూ ఇదిగో ఇలా బయటకు వచ్చేసేసాం. విఘ్నేశ్వరుడి దర్శనానికి వెళ్ళేటప్పుడు ఒకవైపు నుంచి వెళ్ళామా, అటు నుంచి ఇంకో వైపు నుంచి బయటకు వచ్చి ఆ తర్వాత శివయ్య దర్శనం చేసుకుని శివయ్య దర్శనం అయిపోయిన తర్వాత ఇదిగో ఇలా బయటకు వచ్చేసాం. చూసారా ఎంత ఎండ ఎక్కువ అనిపిస్తుందో. అలా నాలుగు అడుగులు వేసి ఇలా వాటర్ తాగి ఇంకా నాలుగు అడుగులు వేసేసామండి. ఈ కోనేరు, ఆ విఘ్నేశ్వరుడి గుడి అన్నీ గమనించారు కదా. ఇటువైపు మామిడికాయ ముక్కలు అమ్ముతూ వీళ్ళు అలా కూర్చున్నారా, చల్లగా ఎటువైపు ఉంది నీడెటు ఉందా అని చెప్పి అలా చూసుకుంటూ ఇదిగో ఇలా వచ్చేసాం. ఇక్కడ ఇందగా ఇందాక ముందుగానే ఏమేం కొనాలి ఏంటి అన్నది ఆలోచించుకొని పెట్టుకున్నాం కదా. అలా వచ్చేసి ఇదిగో ఇలా ఈ ఫ్లవర్ టీపాయ్ మీద ఫ్లవర్స్తో ఇలా నీళ్ళల్లో వేసి ఇలా డెకరేషన్ చేసే ఈ ఐదు దీపాలు ఏడు దీపాల ఉన్న ప్రమిద తీసేసుకొని అలా బయలుదేరాం. చూస్తున్నారా, ప్రీ దర్శనానికి ఆ పైనుంచి ఇదిగో ఇలా వచ్చేసి ఇలా వెళ్ళొచ్చు. ఈ వెహికల్ సీనియర్ సిటిజన్ వెహికల్ అని తెలిసిపోయింది కదా మీకు. అలా వస్తూ ఇంకా నాలుగు అడుగులు వేస్తూ ఉంటే శీఘ్ర దర్శనం బోర్డులు ఉన్నాయి కదా, ఇటు నుంచేనండి దర్శనానికి వెళ్ళేది. అలా వాళ్ళు అట్లా వెళ్తూ ఉన్నారా, మేము ఇలా బయటకు వచ్చేసాం. మా దర్శనం ఎటు అయిపోయింది కదా, అలా బయటకు వచ్చేసామా. ఈ నీళ్ళ ట్రాక్టర్ గమనించారా, మన కాళ్ళు కాలకుండా ఉండాలి అని చెప్పి నీళ్లతో ఎంత చక్కగా తడుపుతూ ఉన్నారో. ఈ లోపుగా మా అన్నయ్య మా వారు ఇద్దరు వెళ్ళి ప్రసాదం తీసుకొచ్చేసేయటమైంది. ఇంకా మేమైతే రిటర్న్ అయిపోయామండి. ఆకలేస్తుంది కదా, టిఫిన్ ఎక్కడ చెయ్యాలి ఏంటి అని అనుకుంటూ కారు ఎక్కేసేసామా.
ఈ పూలని ఏమంటారు? కాగితం పూల చెట్లే అనే కదా. రంగురంగుల్లో కలర్ఫుల్గా ఎంత బాగున్నాయి అని అనుకుంటూనే మేము ముందుగానే చెప్పేశామండి, మాకు ఆకలేస్తుంది, మంచి హోటల్కి తీసుకెళ్ళి రాజు అని చెప్తే ఎంత స్పీడ్గా తీసుకెళ్తున్నాడో చూసారా? అంతే స్పీడ్గా హోటల్కి వచ్చేసామా, అంతే స్పీడ్గా టిఫిన్ కూడా ఆర్డర్ ఇచ్చేసామండి. ఏం టిఫిన్ బాగుంటుంది ఏంటి అని మేము ఆలోచించుకునే లోపు మా వారైతే ఆర్డర్ ఇచ్చేసారు. దోశలు, ఇడ్లీలు ఆర్డర్ ఇచ్చేసారు. ముందుగా అయితే ఇడ్లీలు వచ్చినాయి. చూసారా, మా అన్నయ్య మా వదిన ఒకే ప్లేట్లో ఎంత చక్కగా తింటున్నారో. అలానే ఇంకోవైపు దోశలు కూడా వచ్చేసినాయి. దోశలు కూడా తిని ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం? శ్రీపురం వెళ్తున్నామండి. శ్రీపురము అదేనండి, గోల్డెన్ టెంపుల్కి వెళ్తున్నాం. డే టైం బాగుంటుందా, నైట్ టైం బాగుంటుందా మీరే చెప్పండి. నైట్ టైం కనుక చూస్తే భలే ఉంటుందండి, ఆ ఫీల్ ఎప్పటికీ గుర్తుండిపోతుంది. డే టైం వెళ్తే ఏ టైంలో వెళ్ళాలి? మిట్ట మధ్యాహ్నం వెళ్ళాలి అని చెప్పి ఎప్పుడో పది పన్నెండేళ్ల క్రితం వెళ్ళినప్పుడు చెప్పారు. అదే గుర్తుపెట్టుకొని ఇప్పుడు డే టైం డే టైం అయితే వెళ్ళటానికి కుదురుందండి. నైట్ అయితే మళ్ళీ మనం రిటర్న్ అవ్వాలి కదా, అందుకని ముందుగానే నిర్ణయించుకున్నాం కాబట్టి డే టైం మిట్ట మధ్యాహ్నం వెళ్ళాలని ప్లానింగ్. అలా వెళ్తూ ఉండంగా దగ్గర దగ్గరికి వచ్చేసామండి శ్రీపురం గోల్డెన్ టెంపుల్ దగ్గరికి. చూస్తున్నారా చూస్తున్నారా ఇటువైపు అటువైపు అలా గమనించుకుంటూ లోపలికైతే ఎంటర్ అయిపోయామండి. చూస్తున్నారా, గోల్డెన్ టెంపుల్ అని బోర్డు కనిపిస్తుంది, మీకు కూడా కనిపించిందా? అలా లోపలికి వెళ్ళాం. ఇక్కడ ఫోన్లు ఎంట్రన్స్లోనే పక్కన పెట్టేసేసేయాలండి, లోపలికి తీసుకెళ్ళటానికి లేదు. అలా లోపలికి వెళ్ళిన తర్వాత వెళ్తున్న ప్లేస్ అంతా చూస్తున్నారా? టోకెన్స్ ఇటువైపు టోకెన్స్ ఇస్తారు, ఇంకోవైపు వచ్చేసి వెళ్ళేవాళ్ళు వెళ్తూ ఉన్నారు, లోపలికి వెళ్ళేవాళ్ళు లోపలికి వెళ్తున్నారు, బయటకు వచ్చేవాళ్ళు బయటకు వస్తున్నారు. ఇక్కడ వచ్చేసి మొబైల్స్, ఈ చెప్పల్స్ ఇవన్నీ డిపాజిట్ చేసేయాల్సిన ప్లేస్ అంటండి. మేమైతే మా ఫోన్లు కారులోనే పెట్టేసేసాం. అలా వెళ్ళేసేసాము. ఇదిగో ఇలా వెహికల్ దిగేసేసాము. ఆ తర్వాత లోపలికి వెళ్ళి చేసేసుకొని ఆ తర్వాత మళ్ళీ రిటర్న్ అయిపోయాం.
అమ్మవారి దర్శనం చేసుకొని.
అర్థమైపోయింది కదా.
ఫోను లోపలికి ఎలవ్ లేదు అని చెప్పి. అదే సాయంత్రం పూట అనుకోండి ఇంకొంచెం చల్లగా ఉంటుంది కాబట్టి అట్లా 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 తిరిగి కొంచెం వీడియోలు ఫోటోలు తీసుకోవచ్చు. మీకు కూడా చూపించడానికి నాకైతే మంచి అవకాశం చిక్కేది. మిట్ట మధ్యాహ్నం అయ్యేటప్పటికి ఆ ఎండలో ఎటు వెళ్ళాలో ఎటు రావాలో అన్నది కూడా అర్థం కాక ఎప్పుడెప్పుడు కారు ఎక్కేసి ఏసీ వేసుకొని అలా కూర్చుందామా అన్న ఫీల్ అయితే ఫీ ఫీల్ అయ్యామండి. అలా కారు ఎక్కేసేసామా, ఇదిగో ఇలా రిటర్న్ అయ్యి బయటకైతే వచ్చేస్తున్నాం. ఎలా ఉంది నేను అప్లోడ్ చేసిన ఈ వీడియో మీకు కూడా నచ్చిందా? మీరు కూడా ఆల్రెడీ ఇప్పటికే చాలాసార్లు కాణిపాకం వెళ్ళొచ్చుంటారు, తిరుపతి వెళ్ళొచ్చుంటారు, అలానే గోల్డెన్ టెంపుల్కి కూడా వెళ్ళొచ్చుంటారు, అవునా కదా? మేమైతే చాలాసార్లు గోల్డెన్ టెంపుల్కి వెళ్ళాం, తిరుపతి వెళ్ళాం, అలానే కాణిపాకం కూడా వెళ్ళాం. మళ్ళీ కొత్త వీడియోతో మీతో షేర్ చేసుకోవటానికి రెడీ అవ్వాలి అంటే ఇంకో కొత్త ఊరు వెళ్ళాలి కదా. వెళ్తామండి, వెళ్తాం. కొత్త ఊరు మళ్ళీ వెళ్ళటానికి ప్లాన్ చేస్తాం. అప్పుడు మళ్ళీ మంచి వీడియో మీతో షేర్ చేసుకోవడానికి రెడీ అవుతాను. చూస్తున్నారా, ఓం నమో నారాయణ అని అనుకుంటూ అలా బయటకు వచ్చేసాం. ఇప్పుడు ఇందాక కాణిపాకం విఘ్నేశ్వరుడి దర్శనం అయిన తర్వాత ఏం చేసాం, మంచిగా ఆకలేసిందా హోటల్కి వెళ్ళాం, తినేసేసాం. ఉండండి ఉండండి, చింతకాయలు చూసారా ఎంత బాగున్నాయో. దిగి అలా కాయలు కోసుకుందామన్నంత ఉత్సాహం అయితే కలిగిందా. అమ్మ ఆ ఎండలో దిగటమే అని అనుకుంటూ ఇదిగో ఇక్కడికి వచ్చేసేసామండి. అర్థమైంది కదా. ముందుగా టిఫిన్ చేసామా, ఇప్పుడైతే భోంచేసే టైం దాటిపోయింది. అందుకని ఇదిగో ఇలా నాన్ రోటీస్ తీసుకుని చక్కగా అలా టిఫిన్ చేసేసి ఇలా బయటకు వచ్చేసామండి. ఇప్పుడు మళ్ళీ ఎక్కడికి, గోల్డెన్ టెంపుల్ నుంచి మళ్ళీ ఎక్కడికి వెళ్తాం తెలిసిందే కదండి, తిరుపతి దగ్గర దగ్గరికి వచ్చేసామండి. అలివేలు మంగాపురం అలా చూసుకొని, అదేనండి పద్మావతమ్మ అమ్మవారి దర్శనం చేసేసుకొని ఇంకా రూముకి రావటానికి ప్రిపేర్ అయిపోయాం. మీకు నచ్చిందా నా వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. మళ్ళీ కొత్త వీడియోతో మీతో షేర్ చేసుకోవడానికి నేను రెడీగా ఉంటానండి. వచ్చేసేసామండి, వచ్చేసాం. ఇక్కడ కూడా ఫోన్స్ not allowed కదా. అలా లోపలికి వెళ్ళామా, ఇదిగో ఇలా వచ్చేసి అలా కారే.